భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అస్వస్థకు గురయ్యారు. వెంటనే ఆయన్ని ఢిల్లీలోని ఎయిమ్స్ కు తరలించారు. ఐసీయూలో మన్మోహన్ సింగ్ కు చికిత్స అందిస్తున్నారు వైద్యులు. ఆయన పరిస్థితి కాస్త విషమంగానే ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఆయన్ని చూసేందుకు కాంగ్రెస్ నాయకులు ఒక్కొక్కరిగా ఎయిమ్స్ ఆసుపత్రికి చేరుకుంటున్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు. రాజస్థాన్ మాజీ సీఎం అశోక్ గెహ్లట్ ఆయన త్వరగా కోలుకోవాలని ట్వీట్ చేశారు. అటు ఢిల్లీ ఎయిమ్స్ కు కొద్దిసేపటి క్రితం ప్రియాంక గాంధీ చేరుకున్నారు. మన్మోహన్ సింగ్ కూడా ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి తెలుసుకుంటున్నారు. ప్రస్తుతానికి మాత్రం మన్మోహన్ సింగ్ ఎలాంటి అనారోగ్య కారణాలతో ఆసుపత్రిలో చేరారు అనే విషయం మాత్రం తెలియడం లేదు. కానీ రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఆయన్ని అకస్మాత్తుగా ఎయిమ్స్ కు తీసుకొచ్చారు కుటుంబ సభ్యులు. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అస్వస్థకు గురయ్యారు. వెంటనే ఆయన్ని ఢిల్లీలోని ఎయిమ్స్ కు తరలించారు. ఐసీయూలో మన్మోహన్ సింగ్ కు చికిత్స అందిస్తున్నారు వైద్యులు. ఆయన పరిస్థితి కాస్త విషమంగానే ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఆయన్ని చూసేందుకు కూడా కాంగ్రెస్ నాయకులు ఒక్కొక్కరిగా ఎయిమ్స్ ఆసుపత్రికి చేరుకుంటున్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రోజా, భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అస్వస్థకు గురయ్యారు. కొంత క్రిటికల్ గానే ఆయన కండిషన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే మన్మోహన్ సింగ్ ను సాయంత్రం అంటే రాత్రి ఎనిమిది గంటలకు ఎయిమ్స్ ఆసుపత్రిలో అడ్మిట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆ ఇప్పటికే ఎయిమ్స్ ఆసుపత్రిలో ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ ను పరామర్శించేందుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలు అక్కడికి చేరుకుంటున్నారు. కాంగ్రెస్ నేతలంతా కూడా ప్రస్తుతం కర్ణాటక నుంచి ఢిల్లీకి రీచ్ అవుతున్నటువంటి పరిస్థితి. అక్కడ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ సిడబ్ల్యూసి సమావేశం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలో వాస్తవానికి అంటే వయసు కూడా కొంత పెరిగిందని చెప్పుకోవచ్చు. మన్మోహన్ సింగ్ ప్రస్తుతం ఆ ఏ విధంగానైతే తను దాదాపు తొంభై రెండు తొంభై మూడు సంవత్సరాలు వయసు ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గతంలో రెండు సార్లు భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేశారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అంటే దాదాపు పదేళ్ల పాటు తను ప్రధానమంత్రిగా పనిచేశారు. అంతకుముందు కూడా తను చాలా కీలకమైనటువంటి రోల్స్ ను పోషించినటువంటి వ్యక్తి. అంతేకాదు ఆ సున్నితమైనటువంటి వ్యక్తి కాకుండా దేశంలో ఉన్నటువంటి ఆర్థిక సంస్కరణలకు సంబంధించినటువంటి వ్యవహారంలో పివి నరసింహారావుకు శిష్యుడిగా కూడా తను ఆ ఖ్యాతి సంపాదించుకున్నటువంటి వ్యక్తి. అయితే గత కొంతకాలంగా కొంత అనారోగ్యమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది ఈ రోజు కొంత క్రిటికల్ గా ఉండడం వల్లే ఎయిమ్స్ ఆసుపత్రిలో చేర్చినట్టుగా తెలుస్తుంది. ఎయిమ్స్ ఆసుపత్రిలో ఉన్నటువంటి క్రిటికల్ కేర్ టీమ్ ప్రస్తుతం డాక్టర్ మన్మోహన్ సింగ్ కి ప్రత్యేకంగా అటు చికిత్స అందిస్తున్నట్టుగా సమాచారం. వైద్యులు కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా అటు మన్మోహన్ సింగ్ కు ట్రీట్మెంట్ అందిస్తున్నామని చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఓవరాల్ గా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా అయితే ఖచ్చితంగా మన్మోహన్ సింగ్ త్వరగా కోలుకోవాలి, తను ఆ మళ్ళీ ఖచ్చితంగా తను ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యి బయటికి రావాలని చెప్పి కూడా వాళ్ళు కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ తనకు సంబంధించి అంటే ఏ విధంగానైతే తను ఆ రాజ్యసభ నుంచి మొదట తన రాజకీయం అనేది ఆ మొదలైనప్పటికీ కూడా ఆ తర్వాత కేంద్ర ఆర్థిక మంత్రి అయ్యారు. ఆ ఏదైతే ఆ తర్వాత ప్రత్యేకంగా తను ఆ రెండు సార్లు ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా కూడా పనిచేశారు. సో ఓవరాల్ గా కూడా తనకంటూ దేశ చరిత్రలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి మన్మోహన్ సింగ్ కొంత వయసు రీత్యా కావచ్చు, అనారోగ్య పరిస్థితులు ఇవన్నీ కూడా కొంత కారణాలు ఉన్నాయి. దానికి అనుగుణంగానే ఎయిమ్స్ ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. ప్రస్తుతం అయితే క్రిటికల్ గా ఉన్నారని చెప్తున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో చికిత్స అందించేందుకు ప్రయత్నం అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Roja.
Right, thank you Raju.